మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మహబూబాబాద్ మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ పమ్మి సనాతనచారి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ తెలంగాణ జాతిపిత కొత్తపల్లి జయశంకర్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి వంగల పూర్ణాచారి, కోశాధికారి పెందుట హరికృష్ణన్, ఉపాధ్యక్షులు కొండపర్తి సతీష్, సహాయక కార్యదర్శులు నేలకొండ మణి, అరిపాక రాజేష్, దాసరోజు నాగేష్, గుగ్గిల సతీష్, కట్టా రాకేష్, మామిలపల్లి పూర్ణచందర్, కట్కోశ్వర శివప్రసాద్, స్వర్ణకార సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి 90వ జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని మహిబాద్ మండల స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారు వారి యొక్క తెలంగాణ కోసం వారు ఎంతో కృషి చేసినారు. మరి ఈ తెలంగాణ సాధన కోసం వారి యొక్క ఆశయాలు ఇవన్నీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం. మరి ఈ జయశంకర్ గారిని వల్లనే మనకి తెలంగాణ కూడా సాధించడం జరిగింది. మరి జయశంకర్ గారు విశ్వబ్రాహ్మణ జాతీయుడు. మరి వారి యొక్క ఆశయ సాధన కృషి చేసిన వారికి మరి ఇంతవరకు మన విశ్వబ్రాహ్మణ జాతి కూడా గవర్నమెంట్ వారు ఎలాంటి న్యాయం కూడా చేయలేకపోయినారు. మరి గత పాలకులు టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు కూడా మరి విశ్వబ్రాహ్మణుల వల్లనే తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జయశంకర్ గారే కాదు, మన శ్రీకాంతాచారి గారు అమరులైనారు. మరి ఈ విధంగా ఎంతోమంది మన విశ్వబ్రాహ్మణులు యొక్క అమరుల యొక్క వాళ్ళ యొక్క ఆశయ సాధనతో మనం తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన విశ్వబ్రాహ్మణులకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి యొక్క సహాయ సహకారాలు అందటం లేదు. ఇక ముందైనా సరే ఇప్పుడు తెలంగాణలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందైనా సరే ఈ విశ్వబ్రాహ్మణులని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ జయశంకర్ గారి యొక్క ఆత్మ సంతృప్తి పరచాలని కోరుకుంటూ సెలవు.